మేష రాశి వారికి 9 తేదీల్లో జరిగే అద్భుతం గురించి ఈ వీడియోలో చర్చించబోతున్నాం. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ తేదీ ప్రత్యేకమైనది. ఈ రోజు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయి. మేష రాశివారు సాధారణంగా ధైర్యవంతులు, ఉత్సాహభరితులు. 9 తేదీకి మీకు అనుకూలమైన గ్రహాల ప్రభావం ఉండబోతుంది. ఈ రోజు మీరు కొత్త అవకాశాలను ఎదుర్కొనవచ్చు. మీ కెరీర్లో పురోగతి, ఆర్థిక లాభాలు మరియు వ్యక్తిగత సంబంధాలలో సానుకూల మార్పులు జరగవచ్చు. ఈ రోజు మీకు ప్రత్యేకమైన ఆలోచనలు, సృజనాత్మకత పెరుగుతుంది. మీ ఆలోచనలను సక్రియంగా అమలు చేయడానికి ఇది మంచి సమయం. మీకు కావాల్సిన మద్దతు, ప్రోత్సాహం కూడా అందుబాటులో ఉంటుంది. మీరు ఈ రోజు మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్ణయించుకోవడం ద్వారా మీకు కావలసిన ఫలితాలను సాధించవచ్చు. మీకు ఎదురైన సవాళ్లను అధిగమించడానికి ధైర్యంగా ఉండండి. 9 తేదీ మీకు అద్భుతమైన అనుభవాలను అందించబోతుంది. ఈ రోజు మీ జీవితంలో కొత్త మార్గాలను తెరుస్తుంది. అందువల్ల ఈ తేదీని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. మేష రాశి వారికి 9వ తేదీ ఈ నెలలో ఒక ప్రత్యేకమైన అద్భుతం జరగనుంది. ఈ రోజు మీ జీవితంలో అంచనాలు, అభ్యర్థనలు, మీ ఆలోచనలు మరియు సంప్రదాయాలు కొత్త మలుపు తిరగబోతున్నాయి. ఈ ప్రత్యేకమైన రోజుకు మంగళుడు ప్రభవిస్తోంది. ఇది మీ ప్రగతికి, సుఖశాంతికి ఒక కొత్త అంకురం వేస్తుంది. మీ పునాదులు బలంగా ఉండి ఆశలు పండనున్నాయి. 9వ తేదీకి వచ్చే ఈ అద్భుతం మీరు ఏదో కొత్త దిశలో ముందుకు నడవడానికి ప్రేరణ కనుక్కోవడమే కాక మీ చుట్టుపక్కల ఉన్న వారితో సంబంధాలను కూడా బలమైనది చేస్తుంది. మీ ఆర్థిక వ్యవహారాల్లో కూడా ఈ రోజు పాజిటివ్ మార్పులు జరగబోతున్నాయి. మీరు అన్నీ కష్టపడి సాధించిన విజయాలను ఇప్పుడు ఫలితాలను అనుభవించడానికి సిద్ధంగా ఉండండి. ఈ రోజున మీరు మంచి వార్తలు అందుకోవచ్చు లేదా మీ వల్ల మిత్రులకు ప్రత్యేకమైన విషయం మీకు తెలియజేయబడుతుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే మేష రాశి వారికి 9వ తేదీ ఒక కొత్త మార్గంలో నడవడానికి, మీ భవిష్యత్తును స్పష్టంగా చూసేందుకు మరియు జీవితంలో ఉన్న అన్ని కష్టాలను అధిగమించేందుకు సమర్థవంతమైన అవకాశం అవుతున్నది. మేష రాశి వారికి 9 తేదీ ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజున మీరు భారీ మార్పులను అనుభవించబోతున్నారు. ఈ రోజు మీ జీవితంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు జరగవచ్చు. ఇది మీకు సంతోషాన్ని, సప్తహాయిని తెస్తుంది. మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలో సంభవించే మార్పులపై దృష్టి పెడుతూ ఈ రోజు మీరు సాధించిన విజయాలు మీరు ఎన్నుకోగల మార్గాలను విస్తరింపజేస్తాయి. ఎటువంటి సంకటాలు ఎదురైనా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. మేష రాశి వారికి ఈ రోజుల్లో మీకు అవసరమైన మద్దతు అందించే వ్యక్తులు మీ చుట్టూ ఉన్నారు.
నవంబర్ 9వ తేదీ ముఖ్యంగా మీరు మీ ఆలోచనలను సానుకూలంగా ఉంచాలని చూస్తారు. సమస్యలు వచ్చినప్పుడు అవి ఎంత పెద్దయినా అవి మీరు సాధించిన ప్రగతిని నిలువరించగలవు అన్న నమ్మకం ఉంచండి. ఈ రోజు మీకు చేసే నిర్ణయాలు సహాయం చేస్తాయి. అవి మీరు కోరుకున్న లక్ష్యాలను చేరుకోవడంలో తోడ్పడతాయి. ప్రేమ, స్నేహం మరియు సంబంధాలు కూడా ఈ రోజున మెరుగు పొందాలని సూచించబడింది. మీరు ఇతరులకు ప్రేరణగా నిలవండి, స్నేహితుల మైనసుకు ఊపిరి పోసండి. 9 తేదీ మీకు నిజంగా ప్రత్యేకమైన రోజు కావాలని, అద్భుతమైన మార్పులు, అవకాశాలు మీకు అందించబోతున్నాయని చెబుతుంది. మేష రాశి వారికి 9 తేదీల్లో జరగబోయే ప్రత్యేక అద్భుతం గురించి చెప్పడం చాలా ప్రత్యేకమైన విషయం. మేష రాశి వారు సాధారణంగా ఉత్సాహభరితులు, ధైర్యవంతులు మరియు నాయకత్వ లక్షణాలను కలిగి ఉన్నారు. ఈ తేదీ మీ జీవితంలో మునుపెన్నడూ జరగని కొన్ని సద్వార్తాలను తీసుకొచ్చే అవకాశం ఉంది. మూడో అర్ధానికి కీటకాలను ఫైర్ చేస్తున్న క్రమంలో కొన్ని ముఖ్యమైన అవకాశాలు మీ కోసముంటాయని తెలిపే సంకేతాలు కనిపిస్తాయి. కుటుంబం, కెరీర్ మరియు ఆర్థిక విషయాలు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీరు నూతన ప్రయోజనాలను పొందే అవకాశం ఉంటుంది. మరి ఈ తేదీలో మీరు తీసుకున్న నిర్ణయాలు మీ భవిష్యత్తుకు బలమైన మైలురాయిగా మారబోతున్నాయి. మీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడం, సంకెళ్లను తట్టే దృష్టితో ముందుకు సాగడం మిత్రులిద్దరికీ ఎంతో తోడ్పడుతుంది. మీ జీవితం కొత్త మార్గానికి చేరువవుతుంది. ఈ అద్భుతం మీకు మంచి నుంచి మంచి వైపు మార్పులను తీసుకురావడానికి సహాయపడుతుంది. మీరు మీ లక్ష్యాలకు చేరుకోవడం కోసం శ్రద్ధ వహించండి. మేష రాశి వారికి నిజంగా ఒక కొత్త దారి ఏర్పడబోతోంది. మీరు ఈ అద్భుతాన్ని ఆస్వాదించండి మరియు మున్ముందు అన్ని విషయాలు మీ అనుకూలంగా ఉండాలని ఆశిస్తున్నాను. మేష రాశి వారికి అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేము 9 తేదీకి సంబంధించిన ఒక ప్రత్యేక అద్భుతం గురించి చర్చించబోతున్నాము. మేష రాశి వారికి ఆ తేదీ అనేది ఎంతో ప్రత్యేకమైనది. మేష రాశి వారు 9 తేదీకి చాలా ఎదుగుదల, అవకాశాలు మరియు ఆశ్చర్యకరమైన మార్పులు ఎదుర్కొంటారు. ఈ రోజు వారికి కొత్త అవకాశాలను అందించే అంశాలు ఉన్నాయి. వృత్తి, విద్య మరియు ప్రైవేట్ జీవితం అన్నింటిలోనూ ప్రగతి సాధించే అవకాశం ఉన్నుంది. ఈ రోజుకు సంబంధించిన గ్రహాల ప్రభావం చాలా సూచనీయమైనది. మంగళ గ్రహం పునీతంగా వలయాన్ని అభివృద్ధి చేస్తోంది. దాంతో మీ జీవితంలో అనూహ్య మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. వాటిని అందుకోవటానికి మీకు సిద్ధంగా ఉండాలి.
ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును ప్రభావితం చేయగలవు. మీ ఆదాయాన్ని పెంపొందించుకునే అవకాశాలు ఉంటాయి. అలాగే పాత బంధాలు పునరుద్ధరించుకోవడమూ జరుగుతుంది. నేడు మీ ఉత్సాహాన్ని పెంచించుకునండి మరియు మీ లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నించండి. మీకు జీవితం అద్భుతమైన పథంపై నడుస్తోంది. ఈ 9 తేదీ మీకు సుసంపన్నత మరియు ఆనందాన్ని కావాలని కోరుకుంటున్నాం. ఇది మీకు నూతన అవకాశాలు తెచ్చేందుకు సహాయపడుతుందని ఆశిస్తున్నాము. ఈ సందర్శనలను విడిచిపెట్టవద్దు. మేష రాశి వారికి 9 ఆదివారం తేదీల్లో పెద్ద అద్భుతం జరగబోతోంది. ఈ రోజు మీ జీవితంలో అనేక మార్పులు, అవకాశాలు వస్తాయి. మీరు ఎదురుచూస్తున్న విషయాలు సాకారం కావడానికి ఇది అనుకూల సమయం. ఈ రోజు మీకు ఆర్థిక లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్ లేదా కొత్త అవకాశాలు రావచ్చు. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. అందువల్ల మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి సమయాన్ని గడపడం, వారి మద్దతు పొందడం మీకు ఎంతో ఉపకరిస్తుంది. ఈ రోజు మీకు సానుకూల శక్తులు చుట్టుముట్టుతాయి. అందువల్ల మీరు మీ లక్ష్యాలను సాధించడానికి మరింత ఉత్సాహంగా ఉంటారు. మీరు చేసే పనులలో విజయం సాధించడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీకు కావాల్సిన ప్రోత్సాహం, మద్దతు అందించడానికి మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు సిద్ధంగా ఉంటారు. ఇది మీకు తెలియజేయాలని ఉంది. మేష రాశి వారికి ఈ ఆదివారం 9వ తేదీకి ఒక పెద్ద అద్భుతం జరగబోతోంది. ఈ ప్రత్యేక రోజున దివ్యమైన శక్తులు మీకు కలిసిపోతాయి. మీరు ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు పరిష్కారం కనుగొనడానికి సమయం ఇది. ఈ రోజు మీరు మీ జీవితంలో నూతన ఆవిష్కరణలు చేయవచ్చు. మీ ప్రణాళికలను సాఫల్యంగా అమలు చేసేందుకు సానుకూలత మీకు నడుస్తుంది. రాండి గుణాలను ఉపయోగించి మీ దారిని కష్టతరమైన పరిస్థితుల్లోనూ పునఃస్థాపించవచ్చు. ఇది సరైన సమయం ఏదైనా ధ్యాస లేదా పేరుబడ్డ పనిపై కేంద్రీకరించడానికి. మీ ఆలోచనలను స్పష్టంగా ఉంచి మీ గోచరంలో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నించండి. ఈ రోజు మీకు బహువాళ్లు కలుగుతాయి. కావున అందరూ మీ పరిచయాలను పునరుద్ధరించడానికి ముందు శ్రద్ధతో ఆలోచించండి. మీ ఆశయాలకు చేరడం యొక్క శక్తిని గ్రహించి మీ ఉనికిలోని అద్భుతాన్ని పునఃసృష్టించండి. మేష రాశి వారికి ఈ ఆదివారం ప్రతిష్టాత్మకమైన మార్పులకు దారితీయే రోజు అవుతుంది. మీ ఉత్తేజాన్ని నమ్మి ముందుకు వెళ్ళండి. ఈరోజు మనం మేష రాశి వారికి వచ్చే ఆదివారం తేదీల్లో జరిగే అద్భుతం గురించి చర్చించు.
మేష రాశివారు మీ జీవితంలో ఆశించిన విజయాలు సాధించడానికి ఇది ఒక అత్యంత అనుకూలమైన సమయం. 9వ తారీఖు ఆదివారం రోజు మీకు అత్యంత శుభకరమైన సందర్భాలు ఎదురవుతాయి. ఇది కొత్త అవకాశాలను, మీ లక్ష్యాలను సాధించడానికి ఉపయుక్తంగా ఉంటుంది. మీ మానసిక శక్తి పెరుగుతూ ఉంటుంది. అందువల్ల మీరు ఎదుర్కొనే సవాళ్లను జయించడం సులభంగా ఉంటుంది. ఈ రోజు మీ దగ్గర ఉన్న సంబంధాలు మరింత బలపరుస్తాయి. కుటుంబ సభ్యులు, స్నేహితులు లేదా సహకారులు మీకు అత్యంత మద్దతు అందించగలరు. మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో మంచి నిర్వహణ మీకు లాభం కలిగించడానికి వీలు చేసుకుంటుంది. ఇంకా ఆహార పద్ధతులను పాటించడం, ఆరోగ్యానికి జాగ్రత్తగా ఉండడం మీ విజయం కోసం అవసరమైన అంశాలు కావాలి. మీ ఆరోగ్యం మీకు చాలా ముఖ్యమైనది కాబట్టి దానిపై దృష్టి సారించడం మర్చిపోతే మంచిది కాదు. ఈ వీడియోలో మేష రాశి వారికి 9 ఆదివారం తేదీల్లో జరిగే ప్రత్యేక అవకాశాలు, అద్భుతాలు గురించి చర్చించబోతున్నాం. మేష రాశివారు మీకు ఉన్న నక్షత్రాలు మరియు గ్రహాల ప్రభావం మీ జీవితంలో గొప్ప మార్పులను ప్రముఖంగా చూపించబోతున్నాయి. ముందుగా ఈ తేదీలో మీరు చేసే ప్రణాళికలు మరియు నిర్ణయాలు మంచి ఫలితాలను అందించడానికి అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉండబోతుంది. మీరు చేసిన పెట్టుబడులు ఇష్టమైన ఫలాలను అందించగలవు. వ్యక్తిగత సంబంధాలలో కూడా మార్పులు కనిపించబోతున్నాయి. మీ స్నేహితులతో, కుటుంబంతో సమయం గడపడం వల్ల బంధాలు బలంగా ఉండగలవు. మీరు ముద్రించిన ఆలోచనలు మీ ఎంపికలను ప్రేరేపిస్తాయి. ఈ ప్రత్యేక రోజున మీరు ఆధ్యాత్మికతకు మరింత ప్రాధాన్యం ఇవ్వాలని సూచిస్తున్నాము. మీ సందర్భంలో దేవుడిని ప్రార్థించడం మీ ఉల్లేఖిత లక్ష్యాలను చేరుకోవడంలో తోడ్పడుతుంది. అంతేకాకుండా ఈ రోజున మీ ఆరోగ్యంపై ప్రత్యేక కృషి చేయండి. శారీరక వైష్టం పరిరక్షించేందుకు సరికొత్త మార్గాలను ఆలోచించండి. యోగం, ధ్యానం వంటి వాటి ద్వారా మీ ఆలోచనను స్పష్టంగా ఉంచుకోవచ్చు. సంక్షేపంగా చెప్పాలంటే 9 ఆదివారం వారి మేష రాశికి అద్భుత ఫలితాలు అందించబోతున్నాయి. ఈ అవకాశాలను పూర్తిగా వినియోగించుకుంటూ మీ జీవితం మరింత సాఫల్యంతో మెరుగుపరుచుకోవాలని కోరుకుంటున్నాం. వీడు నచ్చితే లైక్ చేయండి.